పోలేరమ్మ పూజ ఎవరు జరుపుకోవాలి? పోలాల అమావాస్య, పోలేరు అమావాస్య ప్రాంతీయ భేదం బట్టి పలుకుతూ ఉంటారు. ఈ పోలేరు అమావాస్య రోజు మీకోసం ప్రతి సంవత్సరం KVSS SARADA ASTRO వాళ్ళు కూడా పోలేరు అమావాస్య పూజను జరుపుతారు. ఎవరైనా సంతానం కోసం ఇబ్బంది పడుతున్నట్లయితే మీ గోత్రనామాల్ని కింద కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. పోలేరు అమావాస్య రోజు మీకు సంతానం కలగాలని మేము కూడా పూజ చేస్తాం. ఓం గురుభ్యో నమః, శ్రీ షణ్ముఖాయ నమః. Welcome to K V S S Sarada Astro. September ఇరవై ఒకటో తేదీ భాద్రపద అమావాస్య. చాలా ప్రాంతాల వారు ఈ భాద్రపద అమావాస్య రోజు పోలేరు అమావాస్య పూజని జరుపుకుంటారు. పోలాల అమావాస్య, పోలేరు అమావాస్య ప్రాంతీయ భేదం బట్టి పలుకుతూ ఉంటారు. ఈ పోలేరు అమావాస్య రోజు పోలేరమ్మని పూజ చేసుకొని తమ సంతానం ఆయుర ఆరోగ్యాలతో వృద్ధి చెందాలి అని ఈ పూజను జరుపుకుంటారు. అసలు ఎవరు జరుపుకోవాలి, జరుపుకుంటే ఉపయోగం ఏంటి అనే విషయాన్ని చూద్దాం. ఏ స్త్రీ అయితే తరచూ గర్భం ధరించినప్పటికీ ఎబార్షన్స్ అయిపోతూ ఉంటాయో, పిల్లలు పుట్టినప్పటికీ వాళ్ళు ఎక్కువ కాలం జీవించి ఉండకుండా మరణిస్తూ ఉంటారో, అటువంటి స్త్రీలు ఈ భాద్రపద అమావాస్య రోజు పోలేరమ్మని మనస్ఫూర్తిగా పూజించి కలగాయ పులుసు అంటే ఏడు గాని తొమ్మిది గాని శాకాలతో పులుసు పెట్టి అమ్మవారికి నివేదించి అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజిస్తారో ఆ పోలేరమ్మ యొక్క అనుగ్రహం ఆ స్త్రీ మీద కలిగి గర్భ సంబంధిత దోషాలన్నీ తొలగి ఆయురారోగ్యాలతో ఉండే బిడ్డని తను పొందుతుంది అని మన శాస్త్రాలు తెలియజేశాయి. పోలేరు అమావాస్య పూజ ఉండేవారు చక్కగా అమ్మవారికి పూజ చేసుకోండి. మాకు పోలేరు అమావాస్య లేదండి కానీ మేము ఎలా చేసుకోవాలి అనుకునే వాళ్ళు, మీకు దగ్గరలో ఎవరైనా పోలేరు అమావాస్య చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మవారికి చక్కగా పసుపు కుంకుమ, ఈ కలగాయ పులుసు పెట్టడానికి కావాల్సినటువంటి కూరగాయలు అన్నీ కూడా ఆ ఇంటి వాళ్ళకి ఇచ్చి మీ పేరు మీద కూడా వాళ్ళని పూజ చేయమనండి. మీకు కూడా సంతానం కలగాలని వాళ్ళకి నమస్కారం చేసుకోమని చెప్పి ఆ పూజలో మీరు కూడా చేసుకోండి. మీకోసం ప్రతి సంవత్సరం KVSS SARADA ASTRO వాళ్ళు కూడా పోలేరు అమావాస్య పూజను జరుపుతారు. ఎవరైనా సంతానం కోసం ఇబ్బంది పడుతున్నట్లయితే మీ గోత్రనామాల్ని కింద కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. పోలేరు అమావాస్య రోజు మీకు సంతానం కలగాలని మేము కూడా పూజ చేస్తాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KVSS SARADA ASTRO ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.